బ్లౌజులు కుట్టేటప్పుడు కంపల్సరీగా లైనింగ్లు అయితే నీళ్ళలో దేవేయాలండి, కంపల్సరీగా దేవేయాలి. అవి కాటన్ లైనింగ్లు కాబట్టి నీళ్ళల్లో ఇప్పుడు మనం నీళ్ళలో దేవేయకుండా అట్నే కుట్టేసినాం అనుకోండి, నీళ్ళలో దేవేసి అంటే ఒక ఉతుకు పడిన తర్వాత వారు ఉతుకుంటారు కదా బ్లౌజ్, అప్పుడు ఉతికినప్పుడు కొలతలు అనేవి మారిపోతాయి, భుజాలు అనేవి జారిపోతాయి. వేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్, తర్వాత ఒక ఉతుకు పడిన తర్వాత అంత భుజాలు అనేవి జారిపోతాయి. అవి ఎందుకంటే కారణం ఇట్లా లైనింగ్ అనేది ఇట్లా సొట్టగా ఉంటుంది. సో చూడండి, మనం నీళ్ళలో దేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇట్లా చక్కగా ఆరేసిన సైడ్ చూడండి, ఇక్కడ మనకు ఇట్లా వంకర అనేది తిరిగింది, మీకు కనిపిస్తుందా? ఇట్లా వంకర అనేది తిరుగుతూ ఉంటాయి అనమాట. సో ఎంత జాగ్రత్తగా మనము నీళ్ళలో అద్దేసి ఎంత జాగ్రత్తగా ఆరబెట్టుకున్నా సరే ఖచ్చితంగా ముడతలు అనేవి వస్తాయండి, క్రాసులు అనేవి వస్తాయి. సో అలా క్రాసులు రాకుండా మనము నీళ్ళలో దేవేసిన తర్వాత క్రాసులు కంపల్సరీగా వస్తాయి. వచ్చిన వాటిని సాఫీగా ఏ విధంగా చేసుకోవాలి, ఐరన్ బాక్స్ కూడా మనకు అవసరం లేదనమాట. అంత ఈజీగా, అంత ఈజీ ప్రాసెస్లో మీకు ఈ రోజు లైనింగ్ని ఏ విధంగా సాఫీగా అనుకోవాలనేది చూపిస్తాను. ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఏమీ రావండి, మనం ఒక్కలమే చేసేసుకోవచ్చు. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ లైనింగ్ మొత్తం ఓపెన్ చేసేసాను. నీళ్ళలో దేవేసినటువంటి లైనింగ్ను ఓపెన్ చేసేసాను అనమాట. ఇలా మొత్తం ఓపెన్ చేసేసుకొని ఈ విధంగా మొత్తం నేను ఏ విధంగా ఇట్లా లాగుతున్నానో ఆ విధంగా నాలుగు చుట్ల ఈ విధంగానే లాగేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లాగేసిన తర్వాత కూడా పోదండి ఆ మడత అనేది. సో మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ సెంటర్లో మనకు ఒక గుబ్బ మాదిరిగా లేచి ఉంటుంది. సో చూడండి, ఇటు సైడ్ చూసుకుంటే లోపలికి పోయినట్టుగా ఒక గుంత మాత్రం లోపలికి పోయినట్టుగా ఉంది కదా. ఇలా తిప్పి చూసుకుంటే ఇట్లా పైకి లేచినట్టుగా ఉంది, మీకు కనిపిస్తుంది కదా. ఆల్రెడీ మీరు టైలర్సే కాబట్టి మీకు తెలిసే ఉంటది నీళ్ళలో దేసిన తర్వాత లైనింగ్లు ఎలా వస్తాయి అంటే అనేది. సో ఆ విధంగా మనకు సెంటర్ అలా రావటం వల్ల మనకు బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ రాదనమాట. ఇప్పుడు చూడండి, నేను ఇట్లా క్రాసులు అనేవి ఇలా పట్టేసుకొని ఇట్లా లాగుతున్నాను. రెండు సైడ్లు లాగాలన్నమాట క్రాసులు, స్ట్రైట్ పీసులు కాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రాస్ పీసులు అనేవి లాక్కోవాలి. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఇటు సైడ్ ఈ రెండు ఆపోజిట్ ఆపోజిట్ ఇట్లా పట్టుకొని ఇట్లా లాగేసుకున్నాం అనుకోండి, క్రాస్ చూడండి ఎంత సాగుతుందో. ఇలా బాగా గట్టిగా సాగాల, మన చేతిలో ఎంత బలం ఉంటుందో అంతనే లాగేసేయండి, అప్పుడు మనకు తొందరగా వచ్చేస్తుంది అనమాట. సో చూసారు కదా, మళ్ళీ ఇంకొకసారి ఇటు సైడ్ ఇలా లాగేస్తున్నా. మొత్తము మనం నాలుగు కార్నర్లని ఇట్లా ఆపోజిట్ ఆపోజిట్లలో పట్టేసుకొని ఇట్లా లాగేసుకోవాలి. తర్వాత ఇట్లా లాగేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ ఇట్లా సాఫీగా అయితే అనేసుకోండి, ఇట్లా గట్టిగా పట్టుకొని లాగేసుకోవాలి. అంటే మనం క్రాసుగా అనుకున్న తర్వాత మళ్ళీ ఇట్లా నిలువు పట్టీలు ఉంటాయి కదా, నిలువు పట్టీలు ఇట్లా క్రాస్ పట్టుకోకుండా ఇట్లా నిలువు పట్టేసుకుని మళ్ళీ లాక్కోవాలి. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఇంకొక మడత అనేది వేస్తున్నాను. ఇది వచ్చేసి ఇది ఫిట్టింగ్ బాగా రావడం కోసం ఇది ఒక మడత అనమాట. మనమైతే ఇక్కడ ఇట్లా మడత పెట్టుకొని జాకెట్ కట్ చేసుకోము ఎప్పటికైనా కానీ, అంచులు అనేవి మనకు ఆపోజిట్లు ఉండేలాగానే కట్ చేసుకుంటాము, ఓకేనా? అంటే కోరస్ మందంపాటి కోరస్ ఉంటాయి కదా వాటిని. కానీ ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ కోసం, అంటే మనకు తొందరగా మడత అనేది సాఫీగా రావడం కోసం ఈ మడత వేసేసి ఇట్లా లాగేస్తున్నా. ఇప్పుడు చూడండి, మనం బ్లౌజ్ ఏ విధంగా కటింగ్ చేసుకుంటాము మడత పెట్టేసుకొని. సో ఈ కార్నర్ మనకు అంచు మందం పట్టి అంచులు అనేవి మనకు ఆపోజిట్లో ఉండాలి, మడతనే మన సైడ్ ఉండాలి. అప్పుడు మనకు ఇవనేది మనకి ఇటు సైడ్ పెట్టుకోవాలన్నమాట. ఇటు సైడ్ పెట్టుకుంటే మనకు బ్లౌజ్ మడత పెట్టుకునేటువంటి మడత అనేది వస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా మడత అనేది రావాలి. ఇలా మడత వేసేసుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా ఒకసారి ఇట్లా అనేసుకోండి, మొత్తం సాఫీగా ఇట్లా అనేసుకోవాలి. ఏం లేదండి, లైనింగ్ క్రాస్గా పట్టేసుకోవాలి, క్రాస్గా లాగేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు చూడండి, మడత పెట్టేసుకుని మనం ఇంకొకసారి కూడా ఇట్లా లాగేసుకోవాలి. నేను చెప్పినటువంటి పద్ధతులు మీరు ఫాలో అవ్వండి, ఈజీగా మనమే క్రాస్లు అనేవి లేకుండా, అలాగే ఐరన్ బాక్స్ ఏం అవసరం లేకుండా మడతలని తీసేసుకోవచ్చు. సో చూడండి, ఇప్పుడు కూడా మనం ఇట్లా మడత వేసేసుకున్న తర్వాత కూడా ఈ రెండు కోరస్లు అంటే మనకు ఆపోజిట్స్ ఉంటాయి కదా, ఆపోజిట్లో ఇట్లా పట్టుకొని లాగేసుకుంటే మన క్రాస్ అనేది బాగా సాగుతుంది. అట్లా క్రాస్ అనేది సాగితే ఇప్పుడు చూడండి, మళ్ళీ సాగిన తర్వాత మనం ఒకసారి ఇట్లా అనుకోవాలన్నమాట. అంటే నిలువు అంటే మనకు అడ్డంగా బాగా బిర్రుగా తగులుతుంటాయి చూడండి, వాటిని ఇట్లా లాగేసుకోవాలి. ఇట్లా లాగేసుకోవటం వల్ల మనకు బాగా సాఫీగా అయితే కూర్చుంటది. సో చూసారు కదా, ఆల్రెడీ ఈ మడతకే మనకు సాఫీగా అయితే వచ్చేసిందండి. కానీ మనకు కొనుక్కున్నప్పుడు ఎటువంటి మడత వచ్చిందో అదే మడతనే మళ్ళీ ఇప్పుడు కూడా వస్తుంది చూడండి. సో చూసారు కదా, ఇప్పటికే ఆల్రెడీ సగం సగం వచ్చేసింది. అసలు రూపాయి భాగంలో ముప్పాల భాగాలు అయితే వచ్చేసింది అనమాట. ఇంకో పావాల భాగం ఉంది, ఆ పావాల భాగం కూడా మనకి ఇట్లా ఇంకొక మడతలో వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా సాఫీగా ఇట్లా అనేసుకొని ఇంకొక మడత వేసేసుకుంటే అయిపోయింది. చాలా ఈజీగా మనము ఐరన్తో పని లేకుండా మనకు లైనింగ్ అంటే క్రాస్లు ఏం లేకుండా ఎక్కువ హెచ్చుతగ్గులు రాకుండా ఉంటాయన్నమాట. సో చూడండి, ఈ విధంగా మనం సాఫీగా అయితే అనేసుకోవాలి. సో ఖచ్చితంగా క్రాసుగా పట్టుకొని లాగేసుకున్న తర్వాత ఈ విధంగా ఇట్లా అనుకోండి, ఓకేనా? అప్పుడు మనకు లైనింగ్ నీళ్ళలో దేవేయాలని చాలా మంది క్రాసులు పోతాయనేసి చాలా మంది నీళ్ళలో దేవేయరు, కానీ కంపల్సరీ నీళ్ళలో దేవేసుకోవాలి. తర్వాత మనం ఈ విధంగా ఇట్లా అనేసుకుంటే మనకు లైనింగ్ అనేది సాఫీగా మళ్ళీ ఎలా ఉందో అలాగే వచ్చేస్తుంది అనమాట, ఓకేనా? ఇప్పుడు కూడా కస్టమర్స్ కూడా మనకి ఎటువంటి కంప్లైంట్స్ అయితే ఏమి ఇయ్యరు. సో చూడండి, ఇంకొక మడత అయితే వేసేసి ఈ విధంగా ఇట్లా టైట్గా అయితే ఇట్లా ఇట్లా అనేసుకుంటున్నాను అనమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకసారి మీకు మొత్తం ఇది ఓపెన్ చేసి కూడా చూపిస్తానండి, ఏ విధంగా మనకు మడత వచ్చింది అనేది కూడా. సో చాలా బాగా వస్తుందండి, మనం కొన్నప్పుడు ఏ విధంగా ఉంటుందో అదే విధంగానే ఉంటుందన్నమాట. సో చూడండి, మీకు ఇక్కడ ఈ మడతనే అర్థమైపోతుంది ఎంత సాఫీగా ఎంత చక్కగా వచ్చేసిందో మీకు ఈయనే తెలిసిపోతుంది అనమాట. ఈ మడత దగ్గరనే మనం బ్యాక్ పార్ట్ పొడవు అవల్ల మార్కింగ్ అనేది చేసేసుకుంటాం. చూస్తారు కదా, సో మొత్తం మనం కొనుక్కున్నప్పుడు లైనింగ్ ఏ విధంగా వచ్చిందో అదే విధంగానే వచ్చేస్తుంది. ఓకే అండి, ఖచ్చితంగా మనకు బ్లౌజ్ కుట్టేటప్పుడు ఖచ్చితంగా నీళ్ళలో అయితే దేవేసి తర్వాత లైనింగ్ అయితే ఇలా ఇలా చేయండి, కంపల్సరీగా బాగా వస్తుంది. అలాగే మనకు కోరస్లు ఏమి ఎక్కువ కటింగ్లోకి అయితే వెళ్ళిపోవు అనమాట. సో మన క్లాత్ కూడా సేవ్ అవుతుంది, ఓకేనా? బ్లౌజ్ వేసుకున్న తర్వాత మనకు ఒక్కసారి వేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో ఫిట్టింగ్, 10 10 సార్లు వేసుకున్నా సరే ఫిట్టింగ్ అలాగే ఉండిపోవాలన్నమాట. సో ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.